Hi friends, welcome to my channel. ఇవాళ ఈ చిన్న కాకరకాయలు కారం ఎలా చేయాలో చూపిస్తాను. అసలు వేడి వేడి అన్నంలో తింటే ఎంత బాగుంటుందండి, స్పెషల్ అనమాట. చిన్న కాకరకాయలు ఇవి. కాకరకాయ కారం అంటే ఈ చిన్న చిన్న ముక్కలు కోసుకొని చేసే దీంట్లో కావాల్సినవి చూపిస్తాను. ముందు ఈ కాకరకాయలు చూపిస్తాను. చిన్న చిన్నవి ఇంతంత తెచ్చుకోండి, బాగుంటాయి. పెద్ద అయినా బాగుంటాయి, ఇవి కాకపోతే నాటు కాకరకాయలు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ఎలా చేయాలో నేను చూపిస్తాను. సన్నగా ముక్కలు కోసుకొని ఇవి కొంచెం సాల్ట్ వేసుకొని పక్కన పెట్టుకోవాలా. ఇంకొక విషయం ఏంటంటే పురుగులు ఉంటాయండి వీటిలో, చూసుకొని వేసుకోవాలా. ఎందుకంటే మనం తెలియక ఘాటు పెట్టి ఉప్పు పెట్టి పెట్టేస్తామా, పురుగులు. కాకరకాయ పురుగు ఏందో నాకేం అర్థం కాల. అసలు ఒకసారి చూసానండి, కాకరకాయ నిండా పురుగులే, తెల్ల పురుగులు. కొంచెం ఎక్కువ కాదు, కొంచెం సాల్ట్ వేసుకొని ఇట్లా బాగా కలుపుకొని. ఏమి రేటుకున్నాయండి కూరగాయలు, అమ్మో. కాకరకాయలు పావు కేజీ 20 రూపాయలంట. ఏ కూరగాయలైనా రేటుకున్నాయి ఇప్పుడు, ఏమి కొనలేము. ఏ కూర కూడా కొంచెం కూడా వదలకుండా తినేయండి. వదలాలంటే ప్రాణం పోయినంత పని అవుతుంది అసలు, అంత రేటుకున్నాయి కూరగాయలు. మీరైతే మాత్రం కూరలు వేస్ట్ చేయకండి, అమ్మగా తినండి, తిన్నాకే ఏదైనా. చూడండి, ఇట్లాగా బాగా కలిపాను. ఈ పక్కన పెట్టుకోవాలి. కొంచెం సాల్ట్, మరి సాల్ట్ ఎక్కువైతే ఉప్పు కషం అయిద్ది. ముందు పురుగులు మాత్రం చూసుకోండి, పురుగులు ఉంటాయి కాకరకాయలు, జాగ్రత్త చూసుకొని కట్ చేసుకోండి. ఇలా అయిపోయినాక మనం అన్నీ రెడీ చేసుకునేదాకా దీన్ని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకుంటే ఈలోపు వాటర్ ఊరిద్ది అనమాట. దాన్ని పిండుకొని వేసుకోవటం. కాకరకాయ కారానికి, చిక్కుడుకాయ కారానికి కావాల్సినవి, కారం కావాల్సినవి కొబ్బరి, గుప్పుడు కొబ్బరి, ఒక కప్పు కారం, అంటే రెండిట్లో కాబట్టి ఒక కప్పు కారం, ఒక కప్పు వేసాను. మిరపకాయలు ఉంటే మిరపకాయలు వేసుకున్నాను, నాకు మిరపకాయలు లేదు కాబట్టి కారం వేసాను. శనక్కాయ పప్పులు గుప్పుడు, పొట్టు తీయకుండా వేసుకోండి మంచిది. ఒక గుప్పుడు శనక్కాయ పప్పులు వేసాను. శనగపప్పు ఒక గుప్పుడు, జీలకర్ర ఒక స్పూను, కరివేపాకు కొన్ని రెమ్మలు. కరివేపాకు కూడా వేసుకుంటే స్మెల్ బాగుంటుంది, మంచిది కూడా హెల్త్కి కరివేపాకు. ఇవన్నీ మిక్సీ వేసినాక చిన్నుల్లిపాయలు వేస్తాను. ఇప్పుడు కాదు, కొంచెం బాగా నలిగినాక చిన్నుల్లిపాయలు వేసుకుంటే బాగుంటుంది, మరీ మెత్తగా అయిపోకుండా. ఇలా మిక్సీ వేసినాక ఇట్లా ఇట్లా వచ్చింది కారం.
కాకరకాయ ఉల్లికారానికి 2 ఉల్లిపాయలు వేస్తున్నాను. ఇది కాకరకాయ కారం అన్నమాట. దీంట్లో ఉప్పు కూడా వేసుకోండి, ఉప్పు చిన్నుల్లిపాయ, ఉప్పు చూసి వేసుకోండి. ఎందుకంటే కాకరకాయలు ఆల్రెడీ వేసి ఉన్నాం కాబట్టి ఉప్పు ఎక్కువ వేద్దాము. మీరు దాన్ని మీకు సరిపడా వేసుకోండి. దాన్ని ఎలా చేయాలో చూపిస్తాను. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకున్నాం. ఇది మందపేటది కాబట్టి కొంచెం వేడెక్కింది, వేడెక్కే టైం పట్టింది. ఈలోపు ఇది కాకరకాయ నానబెట్టాం కాబట్టి కొంచెం గట్టిగా ఇట్లా పిసుక్కొని ఇటు పిండితే వాటర్ వస్తుంది చూడండి. ఇట్లా పిండుకోవాలన్నమాట. ఇటు పిండి వేసుకోవాలి మనం ఇట్లా శుభ్రంగా ఇట్లాగా. పాన్ వేడెక్కింది. దాంట్లో ఒక కప్పు ఆయిల్. ఆయిల్ బాగా వేడెక్కినాక చూపిస్తాను. ఇక్కడ శుభ్రంగా పిండుకొని గిన్నెలో తీసుకోవాలి. వాటర్ అంత పోతే ఇది ఇట్లా వస్తుంది, వాటర్ చేదు కొద్ది తగ్గిద్ది అనమాట. ఇట్లా చేసిన దానివల్ల. ఆయిల్ వేడెక్కింది, ఆయిల్ వేడెక్కింది, ఇది వేసుకోవటం. బాగా వేపుకోవాలా, ఎందుకంటే కాకరకాయ కారం కదా, కొంచెం ఆయిల్ ఎక్కువే కావాలా. మనం తాలింపు గింజలు ఉల్లిపాయలు వేసుకోవాలంటే సగం వేగినాక వేసుకోవాలి, ఎందుకంటే ఇది వేగేలోపు అవి మాడిపోతాయి. అందువల్ల అవి కొంచెం వేగినాక చూపిస్తాము. మూత పెడదాం. మిక్సీ చేసినాక ఒక గిన్నెలో వేసుకొని కారం ఇట్లా బాగా కలుపుకోవాలన్నమాట. అన్ని సంపాల్లో కలుస్తాయి అన్నమాట ఈ కారం. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నం తింటే అసలు చెప్పడానికి మాటలు ఉండవన్నమాట. ఇట్లా బాగా కలుపుకోవాలి కారం మెత్తగా, అప్పుడు బాగా అన్నీ పడతాయి. చూడండి తర్వాత వచ్చిందో చూద్దాం, ఇది ఎంతవరకు వచ్చిందో. సగం వేగిని.
వేడి కాబట్టి కొంచెం ఉల్లిపాయలు వేసుకుంటాం. ఉల్లిపాయలు వేసుకున్నాం అనుకోండి, కలుపుకోవడానికి బాగుంటుంది, అన్నంలో బాగా కలిసిద్ది అనమాట ఉల్లిపాయలు వేస్తే. ఫైనల్కి వచ్చింది. కాకరకాయ ఉల్లికారం కాబట్టి కారం కొంచెం ఎక్కువ వేసుకుందాం. అది మిక్స్ చేసింది కాబట్టి సరిపోతుంది. నేను కారం ఉప్పు వేసాను, దీంట్లో కూడా ఉప్పు వేసాను, చూసుకొని వేసుకోవాలి. మనం క్వాంటిటీని బట్టి వేసుకోవాలి ఏదైనా. అయిపోయింది, ఫైనల్కి వచ్చింది. స్టవ్ వేసుకుంటే సరిపోతుంది. వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుందండి. హెల్త్ హెల్త్, టేస్ట్ టేస్ట్ అన్నీ వస్తాయి. ఫైనల్కి వచ్చేసింది, అయిపోయింది. మూత పెట్టుకొని స్టవ్ ఆపేసుకున్నాం. స్టవ్ ఆపేసాను. ఇది చూడండి, ఫైనల్కి వచ్చేసింది. మాడిపోకుండా బాగా మళ్ళీ కలుపుకోవాలి. వేడి ఇది బాగా వేడి ఎక్కువ ఎక్కువ ఉంటుంది గిన్నె. ఇది బరువు వెయిట్ కూడా అండి, అందువల్ల కొంచెం వేడి ఎక్కువ ఉంటుంది కాబట్టి తొందరగా ఆపుకోవాలి. చూడండి, మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. బాయ్.